Welcome to DY news.
Zaheerabad parliament Jukkal నియోజకవర్గం పిట్లం మండలంలోని బీఆర్ఎస్ పార్టీ నుండి పోతిరెడ్డిపల్లి మరియు తిమ్మానగర్, తిమ్మానగర్ తాండా, కారేగాం తాండా నుండి పలువురు బీఆర్ఎస్ యువ నాయకులు పిట్లం మండల బీఆర్ఎస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షులు రవిచంద్ర అలాగే వారితో పాటు టౌన్లోని పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలు గుర్ల శ్రీనివాస్, దత్తారెడ్డి, సాయికృష్ణ, బుక్క లింగమూర్తి గారు స్వచ్ఛందంగా జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు పెద్దలు బిబి పాటిల్ గారి సమక్షంలో బీజేపీ పార్టీలో చేరి త్వరలో పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో ఇతర పార్టీల నుంచి ముఖ్య నాయకులు కార్యకర్తలు చేరబోతున్నారని మన భారత దేశ గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేసి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కేంద్రంలో నరేంద్ర మోదీ గారి సర్కార్ 400కు పైగా ఎంపీ స్థానంలో 500 ఏళ్ల హిందువుల చిరకాల వాంఛ అయినటువంటి అయోధ్యలో భవ్యమైన రామమందిర స్థాపన చేసి దేశ సమగ్రత కోసం ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని కారణ జన్ముడు నరేంద్ర మోదీ గారి గెలుపుకు రామునికి ఉడతా భక్తిగా జహీరాబాద్ పార్లమెంట్లో బీబీ పాటిల్ గెలుపును ఎవరూ ఆపలేరని హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.